నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనము ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాము. లడ్డూ మీద ఒక వివాదాస్పద వ్యాఖ్యలు వింటున్నాము. ఏది నిజమో ఏది అబద్ధమో అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. ప్రతి ఒక్కరికి కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం అన్నమాట. మీ స్పందన ఏంటండి?
అంటే ఇంతగా మత విశ్వాసాన్ని దెబ్బతీసేంత పని జరుగుతుందని ఎప్పుడు నమ్మలేదు జయ. చాలా వింతగా అనిపిస్తుంది. నిన్న పొద్దుటి నుంచి ఆ న్యూస్ కనపడిన దగ్గర నుంచి అన్నం బాగా పోవట్లేదు. ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత విశ్వాసంతో ఉన్నాము, కళ్ళనీళ్ళు వచ్చే పరిస్థితి కాదు. ప్రసాదం అంటే అన్నం కంటే ఎక్కువ. రోజు తినే అన్నాన్ని కంటికద్దుకోం, తినేస్తాం, ఆ పూటకి కడుపు నిండుతుంది. ప్రసాదం అనగానే మన లోపల ఎన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవుతాయో సంతోషంతో. ఇన్ని కోట్ల మంది నమ్మే విషయంలో ఇంత అపనమ్మకమైన వ్యవహారం జరిగింది. కొంతకాలంగా మనం దాన్నే మహాప్రసాదంగా భావిస్తున్నామంటే ఇంత నమ్మక ద్రోహమా? ఇంత ఇంత తెగబడిపోతారా ఎవరైనా? ఎందుకు చేయాలి ఇట్లా? పైగా ఏ దైవానికి ఎవరికి మనం ఒక ప్రసాదాన్నో ఒక విషయాన్నో ఒక పూజనో అందిస్తున్నామో దానికి సంబంధించిన వ్యక్తులందరూ ఆ దైవం పట్ల విశ్వాసం ఉన్నవాడైతేనే సరైనది అవుతుంది. మన ఇంట్లో ఒక పూజ చేసుకుంటాం, ఎంత శ్రద్ధగా చేస్తాం. ఓ పురుగున్న పువ్వునో పుచ్చిన పువ్వునో పెడతామా? నైవేద్యం బాగా కుదరకపోతే పాలు పోసాం, పాయసం చేసాం, పాలు విరిగిపోతే అది నైవేద్యం పెడతారా? ఒక బాగుండని వస్తువుని మీరు నమ్మే దైవానికి చూపిస్తారా? చూపించినప్పుడు ఇప్పుడు ఇది సరైంది కాని వస్తువుని దైవానికి చూపించి అది ప్రజలందరికీ ప్రసాదంగా పంచటానికి ఎంత గుండె కావాలి, ఆ గుండె ఎంత తప్పుడుది కావాలి. అవతల వాళ్ళ నమ్మకాన్ని ఇంత దెబ్బతీయకూడదేమో అనిపిస్తోంది. ఒక వ్యక్తులు ఒకళ్ళు వీళ్ళు అని పేర్లు పెట్టలేకపోతాం జయ. ప్రతి వాళ్ళు నిబద్ధతతోటే పనిచేయాలి. దైవారాధన నిబద్ధతతో జరిగేది, అది ఏ మతానికి చెందిందైనా కూడా ప్రతివాడు అదే విశ్వాసంతో పనిచేయాలి. అక్కడ మనం మనని మనం నమ్మటం కంటే దైవాన్ని ఎక్కువ నమ్ముతాం కదా, నమ్ముతామా?
అంతే కదా.
మరి ఇప్పుడు ఆయన ప్రసాదము ఆయన దగ్గర నుంచి ఇది వెనక్కి తిరిగి మన చేతికి వచ్చిందంటే చాలామంది తలస్నానం చేయకుండా తిరుమతి ప్రసాదం తీసుకోరు. తిరుపతి నుంచి తెచ్చుకున్న ప్రసాదాన్ని దేవుడి దగ్గర పెట్టి కానీ ఇంకొకళ్ళకి ఇవ్వరు. అంత గౌరవించదగిన వస్తువుని మనం సరైంది తీసుకోలేదేమోనన్న భావన ఎంత బాధిస్తుంది.
ఇంత బాధకి కారణమైన వాళ్ళు సరిగ్గా ఉండగలరా అసలు? ఇంతమంది మన దుఃఖం కష్టం అంతా ఇప్పుడు ఒక ఇన్ని సంవత్సరాల నుంచి ఇలాంటిది ఏదో జరుగుతుందంటే ఎన్ని సంవత్సరాలు మనం ఎన్నిసార్లు తిరుమల వెళ్ళాం, ఎన్నిసార్లు ఆ లడ్డూ ప్రసాదాన్ని మనం తెచ్చుకుని తిన్నాం, మనం అందరికీ పంచిపెట్టాం. ఎవరెవరో 2 లడ్డూలు తెచ్చినా తలా ఒక చిన్న చిన్న పొట్లమైనా ఇస్తాం కదా. ప్రసాదం అంటే చెప్పులు విప్పి కళ్ళకద్దుకుని తింటాం కదా. అన్నం కూడా చెప్పులేసుకుని తినేస్తున్నాం మనం.
అవును,
దేశమంతా కూడా బఫేలకు వెళ్తున్నాం, హోటళ్ళకి వెళ్తున్నాం, కానీ ప్రసాదాన్ని బూట్లతోటి అపరిశుభ్రమైన చేతులతోటి ఎవరైనా తీసుకుంటారా? అంత శ్రద్ధగా చేయవలసిన దాన్ని అదే శ్రద్ధతోటి అందించడానికి ఏ సంస్థ అయినా ఎందుకు ప్రయత్నం చేయకూడదు, ఎందుకు చేయలేదు? భారతదేశం కాదు, ప్రపంచంలో ఉన్న అందరు భక్తులు ఈ సంస్థలని ప్రశ్నించాలని ఉంది నాకు. ఇంత నమ్మక ద్రోహం చేస్తారా? ప్రభు భగవంతుడి పట్ల నమ్మకాన్ని తీసేయటమే కదా ఇది. ఇంత లోపల దెబ్బ కొట్టచ్చా? నువ్వు వీపు మీద 2 దెబ్బలు కొడితే పోతాయి. ఇది ఆత్మలో కొట్టే దెబ్బలు ఎట్లా పోతాయి? నమ్మకం మీద విశ్వాసం మీద కొట్టే దెబ్బ పోతుందా? నమ్మగలమా? ఇంకా ఎక్కడ ఏ ప్రసాదం తీసుకున్నా అయ్యో ఇదేమిటో ఏం తింటున్నామో అనిపిస్తుంది కదా. ఎంత బాధగా ఉందంటే టీవీ చూస్తుంటే కడుపులో దేవేస్తుంది. ఇది మనం తెచ్చి పంచాం కదా, మనం తీసుకున్నాం కదా, ఇది తప్పు కాదా? దేనికోసం చేస్తారు? ఏది శాశ్వతం ఇక్కడ? నమ్మకం ఒక్కటే కదా శాశ్వతమైంది.
అంతే కదా.
ఈ అశాశ్వతమైన వాటి కోసం శాశ్వతమైన భగవద్భక్తిని మనం ఎక్కడికి చేరాలో, ఎక్కడి నుంచి వచ్చామో దాన్ని అవమానించటం, దాని తాలూకు గొప్పతనాన్ని తగ్గించటం ఎంత తప్పు. ఎవరైనా ఎందుకు చేయాలి ఇంత? ఒక్క క్షణం కళ్ళు మూసుకుంటే ఎక్కడికి వెళ్ళిపోతామో తెలియదు కదా మనం. దేనికోసం చేస్తారు ఎవరైనా? విచిత్రంగా వింతగా అనిపిస్తుంది. మనం చూడు, రాముణ్ణి నమ్మే దేశం మనది. సంవత్సరం క్రితం, ఏడాది కూడా కాలేదు ఇంకా, రాముల వారి పునఃప్రతిష్ఠ చేసి దేశమంతా ఉప్పొంగిపోయింది. ఇంకా అయోధ్యకి దారులు వెళ్తూనే ఉన్నాయి. కలియుగ ప్రత్యక్ష దైవమైన వాడికి ఇంత అవమానమా? 2 యుగాల క్రితం ఉన్న రాముణ్ణి మనం కొలిచి పూజించుకుంటున్నాం. ఈ యుగానికి ప్రత్యక్షమైన దైవమైన వాడిని ఇంత అవమానిస్తామా? ఎందుకు దీనికి ప్రతిక్రియ చేయలేకపోతున్నాం మనం? గట్టిగా ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? ఇది నిజమో కాదు, ఇంకా పూర్తిగా దాని మీద నిర్ధారణ ఏర్పడిందో లేదో తెలియదు మనకి.
కానీ ఆ మాట వింటేనే
వింటే ఒళ్ళు జలదరించట్లా? దుఃఖం కష్టంగా ఉంది జయ. మన నాన్నని నాన్న కాదంటే ఎలా ఉంటుందో, మన ప్రసాదాన్ని అది సరైంది కాదంటే అలాగే అనిపిస్తుంది నాకు. నా వరకు నాకు చాలా పెద్ద కష్టంగా ఉంది జయ ఇది.
ఎన్నో జరుగుతాయి మానవ తప్పిదాలు. మానవులు క్షణికోద్రేకంలో 100 రకాల పనులు చేస్తారు. ఆడవాళ్ళ పట్ల అవజ్ఞగా ప్రవర్తిస్తారు, వృద్ధుల పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తారు, పిల్లల్ని హింసిస్తున్నారు, ఏవేవేవేవో చెడ్డ పనులు చేస్తున్నారు. ఎంత చెడ్డ పని చేసినా ప్రతి వాడికి వాడి నమ్మకం ఒకటి ఉంటుంది, ఆత్మ ఉండాలి. అది లేనిది మనుషులు మనం లేం కదా, మనిషి అన్నవాడు లేడు. ఇంత ఆత్మద్రోహం చేస్తారా ఎవరైనా? ఎవరో ఒక వ్యక్తినో ఒక మనిషినో ఒక సిచ్యువేషన్లోనో కాకుండా పూర్తి విశ్వాసాన్ని తీసేసే పని ఇది. తప్పకుండా దోషులకి శిక్ష పడాలి, వాళ్ళు ఎవరో వెలుగులోకి రావాల్సిందే. ఒకవేళ ఇలాంటిది ఏదీ జరగలేదు అంటే ఊపిరి పీల్చుకుంటాం మనమంతా. ప్రపంచంలో ఉన్న ప్రతి భక్తుడు ఊపిరి పీల్చుకుంటాడు. అలాంటి రోజో ఇలాంటి రోజో తప్పకుండా ఇది జరిగి తీరాలి, తెలిసి తీరాలని అనిపిస్తుంది. ఇప్పుడు ఇంతకాలం తిన్నాం, మన విశ్వాసం దెబ్బతినిపోయింది కదా అంటే భగవంతుడు ఉన్నాడు కాబట్టి బయటపడింది. లేకపోతే తెలియకపోతే మనం ఇలాగే ఉంటాం కదా ఈ చీకట్లోనే.
అంతేగా.
భగవంతుడికి నివేదన చేసేది కానీ ప్రసాదంగా వినిమయం చేసేది కానీ సరైనది చేస్తేనే మనకి ఏదైనా దానివల్ల ఫలితం లభిస్తుంది. సరైంది కానప్పుడు చేసిన పనికి ఏ ఫలితము లభించదు. మన శాస్త్రాలు చెప్పేది అదే కదా. ఎవరైనా ఇది గుర్తెరిగి ప్రవర్తిస్తేనే మంచిది. లేకపోతే ఈ రామాయణపు గాథల్లో ఒక కథ చెప్తారు. ఒక కుక్క వీడెవడో నన్ను కొట్టాడు అని రాముల వారిని అడుగుతుంది. శిక్ష వేయొద్దు ఇతనికి, ఇతన్ని దేవాలయాల మీద అధికారిగా నియమించు, తప్పు చేసిన వాడిని, దైవద్రవ్యం తిన్నవాడు కుక్క అయి పుడతాడు, నేను అలాగే పుట్టాను, వీడు కూడా కుక్కలా పుడతాడని చెప్తుంది. దైవద్రవ్యాన్ని అపహరించిన వాడికి ఏ జన్మ వస్తుందో మనకి గ్రంథాల్లో చెప్పబడింది. ఆ దారికి వెళ్ళొద్దు ఎవరైనా సరే. సరైన దారిలో వెళ్తే మీ విశ్వాసము దెబ్బతినదు, మా విశ్వాసము దెబ్బతినదు. బాధగా లేదా జయ తలుచుకుంటుంటే?
అవునండి.
కడుపులో తిప్పుతుంది, దుఃఖంగా చాలా కష్టంగా ఉంది. ఏమిటి ఇది, ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నాం మనం అనిపిస్తుంది. జనరల్గా నేను ఇలాంటి వాటికి దేనికి మాట్లాడను. ఇది ఎంత పెయిన్ఫుల్గా ఉందంటే 2-3 సార్లు మాట్లాడేసరికి చేతులోనికి కళ్ళ నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇదే తిన్నాం మనం అనిపిస్తోంది, పంచాం అనిపిస్తోంది, ఇంత పని చేయించారు మనతోటి అనిపిస్తోంది. ఎందుకు వాళ్ళు బాగుండాలి? వాళ్ళకు కూడా సరైన సమాధానం లభించాలి కదా ఎవరికైనా కూడా. దయచేసి దీన్ని ముందుకు తీసుకెళ్దాం, దీనికి సరైన సమాధానాన్ని తీసుకుందాం మనం. దానికోసం ప్రతి వాళ్ళు ప్రయత్నం చేద్దాం.
తిరుమల తిరుపతి దేవస్థానం గొప్పతనం చెప్పండి. ప్రపంచం నుంచి కూడా జనాలు వచ్చి మనం నమ్మే దైవాల్లో ప్రతి హిందువు నమ్మేవాళ్ళు తిరుమల తిరుపతి, అదే వెంకటేశ్వర స్వామి.
ఈయనే
ఆయన ప్రసాదాన్ని ఇలా చేశారు అంటే
ఇక ఇంకేం లెక్కే ఉంది.
మిగతా దేశాలకు కానీ, మిగతా ప్రపంచాలకు, మిగతా మతస్థులకు కానీ అది కలుపుతారో లేదో ఆలోచించండి.
అదే పైగా టీటీడీ అంటే ఎన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న సంస్థ, ఎంత నమ్మకం ఉంది. ఈయన కలియుగ ప్రత్యక్ష దైవం అంటే మనమేనా, మన భారతదేశంలోనేనా? ప్రపంచపు నలుమూలల నుంచి వచ్చేవాళ్ళన్నారా? ఫారినర్స్ కనపడతారు, ఇతర మతస్థులు కూడా కనిపిస్తారు.
అవునండి.
ఇతర మతస్థులు ఇచ్చినటువంటి బంగారు కమలాలతోటే సహస్రదళ పాద పద్మారాధన చేయించుకుంటాడు స్వామి.
అవును.
మన మతం వాళ్ళు ఇచ్చినవి కాదవి. ఎన్నో మత విశ్వాసాలన్నిటికీ ఆలవాలంగా ఉండేటువంటి మహాస్వామికే ఇటువంటి అన్యాయము, ఇటువంటి అవమానము జరిగితే ఎంతమంది కోట్ల మంది భక్తుల మత విశ్వాసాలని మీరు దెబ్బతీసినట్టే కదా. ఇప్పుడు ఇంత పెద్ద దేవాలయము, ఇంత పెద్ద ధార్మిక సంస్థ, ప్రపంచంలో అత్యుత్తమ ధార్మిక సంస్థల్లో ఒకటిగా, రెండోదో ఒకటోదో, రెండోది నాకు తెలిసి. ఇంత గట్టి ఇది ఉన్నప్పుడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న చోటే ఇలాంటి పని జరిగితే ఇక చిన్న చితక దేవాలయాల్లో ఇంకా ఎలాంటివి అయిపోతాయో. ఒక విశ్వాసం నడిచే చోట ఆ విశ్వాసులే వాళ్లే ఎవరైతే ఈ స్వామిని నమ్ముతారో, ఎవరైతే ఈ ప్రతిమా స్వరూపాన్ని పూజించడానికి ఉద్యుక్తులవుతారో వాళ్ళనే తీసుకోవాలి, వాళ్ళకే అవకాశం రావాలి. అప్పుడే కదా మనం శ్రద్ధగా చేస్తాం. మన ఇంట్లోది మనం శ్రద్ధగా చేసుకుంటాం. పరాయి ఇంటి వాడికి మన ఇంటి మీద శ్రద్ధ ఎందుకు ఉంటుంది? వేరే వాళ్ళు ఎవరు రాకుండా ఉంటేనే ఇది సరిగ్గా కుదరచ్చు బహుశా. ఆలోచించండి. టీటీడీ లాంటి సంస్థ నుంచి దీన్ని ఎక్స్పెక్ట్ చేయలేం మనం. ఇప్పుడు ఇది సంస్థ కూడా ఉంది కదా, మరి ఇందులో ఎవరో పై వాళ్ళు వచ్చి చేయలే, మీరు చేసిందే.
అవును. అవును.
మరి ఇంకొంచెం జాగ్రత్తగా చేసి ఇంకా కొంచెం ప్రజల్ని భగవంతుడి వైపుకి చేర్చే విధానాన్ని చూడాలి కదా. ఇప్పుడు మన సంస్థను తప్పు పట్టడం కాదు, కానీ ఇంత పెద్ద బ్లండర్ జరిగింది అంటే మరి ఏమనాలి దాన్ని? ఎక్కడ అజాగ్రత్త జరిగింది, ఎక్కడ మీరు ప్రమత్తత కోల్పోయారు, ఈ లోపం ఎక్కడ ఇంత లోపభూయిష్టంగా ఉందా మన సంస్థ?
ఎక్కడ లోపం జరిగిందనేది ఆలోచించాల్సిన విషయం.
ఇంత పెద్ద తప్ప, ఏదో ఒక చిన్నదో పొన్నదో కాదే, మహాప్రసాదం తిరుపతి లడ్డీ పేటెంట్ ఉన్న ఇది కదా. ఎన్నాళ్ళైనా పాడయ్యేది కాదమ్మా ఇది వరకు.
అవునండి.
ఇప్పుడు తొందరగా వాసన ఎందుకు వచ్చింది, తొందరగా ఎందుకు చెడుతోంది ప్రసాదం? ఎక్కడ పైగా ఇదివరకట్లాగా చేతులతో చేసేది కాదే, ఇప్పుడు చాలా మెషినరీ అవి కూడా వచ్చినాయి, మనం అప్పుడప్పుడు చూస్తున్నాం.
అవును.
మరి ఇంత ఉన్నప్పుడు ఈ కాస్త నిర్వహణ లోపమో, జాగ్రత్త లోపమో, టెస్టింగ్ లోపమో ఎందుకు జరగాలి? ఇన్ని వేల మందికి అన్నం పెడుతుంది టీటీడీ, ఎంతమంది ఉద్యోగులు ఉన్నారు? మీరందరూ మీ మీ ఆత్మల్ని ప్రశ్నించుకోవాలి కదా. ఇప్పుడు మేమందరం ప్రశ్నించుకుంటున్నాం, భక్తులందరూ ప్రశ్నించుకునే పరిస్థితి వచ్చింది.
అవును.
ముందు సంస్థ మీద ప్రశ్నలు ఏర్పడి సంస్థాగతమైన మార్పులు ఏవైనా సరైనవి చేస్తే ఇలాంటి పొరపాట్లు జరగకుండా ఉంటే విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రయత్నం చేయకండి. మనుషుల మనగడకి మనం బతికుండాలంటే ఆహారం ఎంత అవసరమో, గాలి ఎంత అవసరమో, విశ్వాసం అంత అవసరం.
విశ్వాసమే ముఖ్యం.
నమ్మకం కావాలి, దైవం పట్ల నమ్మకం ఉండాలి మనకి.
ఈ ఆరాధన మీద అపనమ్మకాన్ని కనుక కలిగిస్తే దేశం చాలా తొందరలోనే నాశనం అయిపోతుంది. జాగ్రత్త వహించండి దయచేసి.
నమస్తే రమగారు.
నమస్తే జయ.